హాయ్ హలో అండి, welcome to our channel. నేను మేసిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 49. దేవ్ ఇంటి ముందు బయట మెట్ల మీద కూర్చుని ఉంది జాహ్నవి. అంతకుముందు దేవ్ నెట్టివేయడంతో కింద పడిన ఆమె మోచేతి దగ్గర గీరుకుపోయింది. గీరుకుపోయిన దగ్గర ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటుంది జాహ్నవి. వెనక్కి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి జాను అన్నాడు. ఆమె ముఖంలో నొప్పి తాలూకా బాధ కనబడుతుంటే దేవుని చూసి మోచేతిని వెనక్కి పెట్టుకుంది జాను. ఆమె పక్కన కూర్చొని చూసుకోలేదు అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. సారీ అన్నాడు ఊదుతూ. క్లీన్ చేశాడు, ఆయింట్మెంట్ అప్లై చేశాడు. దేవుని చూస్తుంది జాహ్నవిని చూస్తూ, జాను, నీ ప్లేస్లో ఎవరున్నా నేను ఇలాగే చేస్తాను, నువ్వేదో ఊహించుకోకు అని తల పైకి ఎత్తాడు. బుజ్జి, కొంచెంసేపు కూడా సంతోషపడినేడు అని మూతి తిప్పింది జాను. ఆమె బ్యాగ్ని ముందుకు పెడుతూ ఇక బయలుదేరు అని అన్నాడు దేవ్. ఎందుకు దేవ్ లేని కోపం నటిస్తావు అని అతని ముఖంలోకి చూసింది జాను. చూడు జాను, నీతో బాగా మాట్లాడినంత మాత్రాన ప్రేమైపోదు, నిన్ను కేరింగ్గా చూసుకున్నంత మాత్రాన ప్రేమైపోదు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు అని అన్నాడు దేవ్. నీకు లేకపోవచ్చు, నాకు బోల్డ్ ప్రేముంది. నీ ప్రేమ ఇవ్వకు, నా ప్రేమ మాత్రం తీసుకో. ఎంత కావాలి అంటే అంత, సరేనా? అస్సలు మొహమాట పడకు అంటూ అతని చేతి మీద ముద్దు పెట్టింది జాను. జాను, ఇంకెలా చెప్పాలి నీకు అంటూ చేతిని వెనక్కి లాక్కున్నాడు దేవ్. చూడు దేవ్, నన్ను ప్రేమించకపోయినా పర్లేదు, నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఈ క్షణం చెప్పు, నువ్వు సంతోషంగా ఉన్నావా? ఏ రోజైనా బాధపడకుండా నిద్రపోయావా అని సూటిగా అతని కళ్ళల్లోకి చూసింది జాను. మాట్లాడలేదు దేవ్. చెప్పలేవు ఎందుకు అంటే నువ్వు సంతోషంగా లేవు కాబట్టి, పైకి సంతోషంగా ఉంటూ నటిస్తావు కాబట్టి. నేను అలా కాదు దేవ్, ఏడుపు వస్తే ఏడ్చేస్తా, నవ్వు వస్తే నవ్వేస్తా, ప్రేమ వస్తే చూపించేస్తా. ముఖ్యంగా నీలా అస్సలు కాదు. కానీ నువ్వు నాకు కావాలి, నీ తోడు కావాలి. నువ్వు అనుకోవచ్చు అని ఆగి, నువ్వు అనుకోవచ్చు ఈ అమ్మాయి ఏంటి వద్దు అంటే వెంటపడుతుందని. నీ నుంచి నేను ఇంకేదో ఆశించట్లేదు. చివరికి ప్రేమ కూడా. నా ప్రేమ తీసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని మాత్రమే. నవ్వుతూ ఉండాలి దేవ్ నువ్వు అంటూ అతని చెంప మీద చేయి వేసి కన్నీళ్లతో నవ్వింది జాను. జాహ్నవి మాట్లాడినంతసేపు ఆమెనే చూశాడతను. వెళ్ళొస్తాను ముందుకు వంగి అతని బుగ్గ మీద చటుక్కున ముద్దు పెట్టి పారిపోయింది. ఈ లోకంలోకి వచ్చి వెళ్తున్న జానుని చూస్తూ బుగ్గ తడుముకున్నాడు దేవ్. గందరగోళంగా ఉంది అతని మనస్సు.
ధరణి కణత వెంట జుట్టు నుండి జారి వస్తున్న నీటి దారిని చేతితో తుడవసాగాడు గగన్. సూర్యకి ఏదోలా ఉంది. గగన్నే పరీక్షగా చూశాడు. ఇదే అతను మొదటిసారి గగన్ని చూడ్డం. సూటిగా చూసే కళ్ళు, అతని ఫేస్లో డిగ్నిటీ, మంచి రంగు, హైట్ కూడా 6 అడుగుల దాకా ఉన్నాడు. ధరణికి పర్ఫెక్ట్ అనుకున్నాడు అప్రయత్నంగా. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఏదో చెబుతోంది ధరణి. చిన్న నవ్వుతో సిగ్గుపడుతోంది. ధరణికి ఎటువంటి సమస్య లేదు అనిపించింది ఆ క్షణం సూర్యకి. అంజలి ఫోటోలు ఖచ్చితంగా చూపించి ఉంటుంది. అయినా ధరణిని అనుమానించకుండా అంత బాగా ఉండడం ఆశ్చర్యం కలిగించింది సూర్యకి. ధరణిని మళ్ళీ చూశాడు. గగన్ ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదనుకుంటూ పరిసరాలను మర్చిపోయి మరి అతన్నే చూస్తోంది. ఇక అక్కడ ఉండాలి అనిపించలేదు సూర్యకి. ఇంటికి వెళ్ళాడు. అశోక్ని ఆఫీస్కి వెళ్ళమని రిక్వెస్ట్ చేశాడు. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడిపోయాడు. ఏదో ప్రశాంతత సూర్యలో. స్వీటీ, ఏమైంది అలా ఉన్నావు అని దాత్రి పక్కన కూర్చున్నాడు రామారావు. నథింగ్ డాడ్ అంటూ నవ్వింది. లేదు స్వీటీ, ఏమైందో చెప్పు. ప్రాజెక్ట్ వర్క్ అంటూ 2 months కానీ 10 డేస్లో తిరిగి వచ్చా, ప్రాబ్లం ఏంటి అని అడిగాడు రామారావు. ఒంటరిగా ఉన్నట్టు అనిపించింది డాడీ అని అంది చిన్నగా. ఇంకేమీ మాట్లాడలేదు రామారావు. సరే 2 రోజులు రెస్ట్ తీసుకో, తర్వాత ఆఫీస్కి రా అని అన్నాడు ఆయన. ఏంటి daddy, best employee of the year award మీకు కావాలా ఏంటి? అందుకే కదా నన్ను రావద్దంటున్నారు, పొరపాటున అవార్డు నాకు వచ్చేస్తుందని అని ఆమె చెప్తుంటే నవ్వాడు రామారావు. నువ్వు లేక నీ కారు ఒకటే అయిపోయింది స్వీటీ అని అన్నాడు. ఓకే డాడీ, ఈరోజుకి రెస్ట్ తీసుకుని రేపటి నుండి ఆఫీస్కి వచ్చేస్తాను. నా బదులు హైదరాబాద్ ఎవరు వెళ్ళారు అని అడిగింది. ఒక అమ్మాయి వెళ్ళింది, don't worry Sweety అని అన్నాడు ఆయన. ఓకే డాడీ, మీరు వెళ్ళండి, టైం అవుతుంది అని అంది. రామారావు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కమల బలవంతం చేయడంతో కొంచెం తిని గదిలోకి వచ్చి తలుపులు వేసుకుంది ధాత్రి. సూర్య గుర్తొచ్చి కన్నీళ్ళొస్తుంటే అలాగే పడుకుని ఏడుస్తూ ఉండిపోయింది. తను వచ్చి అప్పటికే రెండో రోజు కూడా. అప్పటి వరకు సూర్య కూడా ఒక్కసారి కూడా కాల్ చేయలేదు. అంటే సూర్య తనని ఒక మనిషిగా కూడా గుర్తించలేదు. ఇష్టం, ప్రేమ ఇక ఎలా పుడుతుంది? విరక్తిగా నవ్వుకుంది ధాత్రి. సూర్య ఇక ధరణిని డిస్టర్బ్ చేయడు, మెల్లిగా మర్చిపోయి హ్యాపీగా ఉంటాడు ఆమె అనుకుంది. మెడలో పసుపు తాన్ని చూసుకుని మళ్ళీ కనబడకుండా అడ్జస్ట్ చేసుకుంది ధాత్రి.
గగన్ ప్రకాష్ అర్జెంట్ వర్క్ ఉందని వెళ్ళిపోయారు. అత్తయ్యకి బామ్మకి కాఫీ ఇద్దాం అనుకుని తీసుకుని బామ్మ గదివైపు వెళ్ళి బామ్మకి కాఫీ ఇచ్చింది ధరణి. నాకు తాగాలని ఉంది, అలా తెచ్చేసావమ్మాయి అని బామ్మ మెచ్చుకుంది ధరణిని. చిన్నగా నవ్వి అత్తయ్య గారికి కాఫీ ఇచ్చొస్తా అని చెప్పింది ధరణి. సరే ప్రతిగా నవ్వింది బామ్మ. మాలవిక గదిలోకి వెళ్ళింది. అత్తయ్య కాఫీ అంటూ ఆమెను చూసింది ధరణి. అప్పటికే మాలవిక వల్లంతా చెమటతో తడిసిపోయింది. నీరసంతో ఆవిడ కళ్ళు మూసుకుపోతున్నాయి. కాఫీ కప్ నేలకు వదిలేసింది ధరణి. అత్తయ్య అని అరుచుకుంటూ ఆవిడ దగ్గరికి వెళ్ళేసరికి బెడ్ మీద ఒరిగిపోయింది మాలవిక. ధరణిని చూస్తూ కళ్ళు మూసుకుంది మాలవిక. అత్తయ్య అత్తయ్య ఏమైంది మీకు అని ఏడుస్తూ పిలిచింది ధరణి. మాలవిక ఉలుకు పలుకు లేకుండా పడి ఉంది అలాగే బెడ్ మీద. కాళ్ళు చేతులు ఆడలేదు ధరణికి. ఏం చేయాలో పాలుపోలేదు కాసేపు. బామ్మా బామ్మా అని గట్టిగా అరిచింది ధరణి. ధరణి గొంతు వినిపించేసరికి కంగారుగా అక్కడికొచ్చింది బామ్మ. అక్కడ మాలవికని చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ పిలిచింది బామ్మ. బామ్మ, అత్తయ్య కళ్ళు తెరవట్లేదు ధరణి భయం భయంగా చెప్పింది. కన్నాకి ఫోన్ చేయమ్మా అని చెప్పి ఆవిడ మాలవిక తల్లిని ఒడిలోకి తీసుకుంది. డ్రైవర్ని రెడీగా ఉండమని చెప్పి తను గదిలోకి పరిగెత్తింది ధరణి. ఫోన్ తీసుకుని కిందకొచ్చి డ్రైవర్ హెల్ప్తో సహా మాలవికని కారులో పడుకోబెట్టింది. ధరణి వారిస్తున్నా వినకుండా బామ్మ కూడా కారెక్కింది. గగన్కి ఫోన్ ట్రై చేసింది ధరణి. గగన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత ప్రకాష్కి కాల్ చేసింది. ప్రకాష్ కూడా లిఫ్ట్ చేయలేదు. కొంచెం దూరం వెళ్ళాక కారు ఆగిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు ధరణికి. మళ్ళీ మళ్ళీ గగన్కి ప్రకాష్కి కాల్ ట్రై చేసినా కాల్ లిఫ్ట్ చేయలేదు. భయం పట్టుకుంది ధరణికి. డ్రైవర్ చెక్ చేసినా ఏమైందో తెలియలేదు మేడం అని తలదించుకున్నాడు. బామ్మకి ధరణికి కాళ్ళు చేతులు ఆడలేదు. ఆలోచించింది ధరణి. తనకున్న ఒకే ఒక హోప్ సూర్య. వెంటనే సూర్యకి కాల్ ట్రై చేసింది. ఇంట్లో బోర్ కొడుతుంటే ఆఫీస్కి బయలుదేరాడు సూర్య. ధరణి నుంచి కాల్ రావడం సూర్యకి ఆశ్చర్యం కలిగించింది. వెంటనే లిఫ్ట్ చేసి సంతోషంగా ధరు అని అన్నాడు. సూర్య ప్లీజ్ త్వరగా రా వెక్కిళ్ళ మధ్య చెప్పింది ధరణి. ఏమైంది ధరణి? కంగారుగా కారు వేగం పెంచాడు సూర్య. ప్లీజ్ సూర్య త్వరగా నేను చెప్పిన అడ్రస్కి రా అంటూ తను అడ్రస్ చెప్పింది ధరణి.
ధరణి, don't worry, నేను వచ్చేస్తున్నాను అని ధరణికి చెప్పి ఆమె చెప్పిన చోటికి కారు పోనిచ్చాడు సూర్య. 10 నిమిషాల్లో అక్కడికి చేరుకున్నాడు అతను. సూర్య రావడం చూసి కారు దిగి సూర్య చేతిని పట్టుకుని తన దగ్గరికి తీసుకొచ్చింది ధరణి. మా అత్తయ్య సడన్గా స్పృహ కోల్పోయింది, ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ధరణి ఏడుస్తూ చెప్పింది. సూర్యని చూసి ఎవరో దారిన పోయి కారులో ఉన్న అతను అనుకుని, అవును బాబు, నా కోడలికి ఏమైందో తెలియట్లేదు, ఆసుపత్రికి తీసుకెళ్తుంటే ఇలా జరిగింది అని అంది బామ్మ. మీరేం కంగారు పడకండి అని మాలవికని చేతుల్లోకి తీసుకుని కారులో పడుకోబెట్టాడు సూర్య. ధరణి బామ్మ కూడా ఆ కారులోనే హాస్పిటల్కి బయలుదేరారు. వేగంగా డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లాడు సూర్య. ఎమర్జెన్సీ వార్డులో మాల్వికని జాయిన్ చేశాడు. బామ్మని ఒకచోట కూర్చోబెట్టి మంచినీళ్ళు అందించింది ధరణి. ధరణి దగ్గరికి వెళ్ళాడు సూర్య. గంట తర్వాత మీటింగ్ హాల్ నుంచి బయటకు వచ్చాడు గగన్. ఫోన్ తీసి చూస్తే ధరణి నుంచి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ధరణి ఎప్పుడూ అన్నిసార్లు కాల్ చేయలేదు. మొదటిసారిగా గగన్కి కాస్త కంగారుగా అనిపించింది. వెంటనే కాల్ బ్యాక్ చేశాడు. ఆ హడావిడిలో ఫోన్ కారులోనే పడేసింది ధరణి. లిఫ్ట్ చేయలేదిక. ఎతకి ధరణి కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో మాలవికకి కాల్ చేశాడు. అయినా రెస్పాన్స్ రాలేదు. కంగారుగా బయటికి వచ్చి కారు తీశాడు గగన్. ఇంటి ల్యాండ్లైన్కి కాల్ చేశాడు. ధరణి గగన్ బామ్మ హాస్పిటల్లో వెళ్ళారు అని రాణి చెప్పడంతో కార్ని హాస్పిటల్ వైపుకి మళ్లించాడు గగన్. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు వెళ్ళే హాస్పిటల్కి వెళ్ళాడు గగన్. అప్పటికే 2 గంటలు అయింది ధరణి కాల్ చేసి. చాలా కంగారుగా ఉంది అతనికి. మొదటిసారి అతని మీద అతనికి కోపం వచ్చింది. రిసెప్షన్లో మాలవిక గురించి అడిగాడు గగన్. రూమ్ నంబర్ చెప్పగానే పరుగులాంటి నడకతో ఐసీయూ వైపు కదిలాడు అతను. ఎదురుగా వస్తున్న డాక్టర్ని ఆపి మాలవిక గురించి అడగసాగాడు. అనుకోకుండా డాక్టర్ వెనకగా చూసిన గగన్కి ధరణి చుట్టూ చేతిని వేసి ఎవరో ఒక అతను అటువైపుకి తిరిగి కనిపించాడు. గగన్ చూపు తీక్ష్ణతని సంతరించుకుంది. మీరు వెళ్ళి చూడండి అని అంటున్న డాక్టర్ మాట విని ఆయన వైపు తల తిప్పాడు. అక్కడ ధరణిని కాస్త జాగ్రత్త చెప్పి అక్కడి నుంచి కదిలి వచ్చాడు Surya. Okay doctor, thank you very much అని ఆయనతో చెప్పి వేగంగా అడుగులు వేశాడు ధరణి కనిపించే వైపుకి.
సూర్య ఎదురుగా వస్తున్నాడు. అతనికి ఎదురుగా గగన్ వెళ్ళసాగాడు. ఇద్దరు ఎదురుపడి కేవలం కొన్ని క్షణాలు ఒకరినొకరు చూసుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ధరణి కంగారు ప్లస్ వేగం రావడం వల్ల అతని గొంతులో ఆయాసపు ఛాయలు అర్థమై చప్పున వెనక్కి తిరిగింది ధరణి. ఏవండి అత్తయ్య అని గగన్ని చుట్టేసింది కన్నీళ్లతో. ధరణి కూల్, ఏం జరిగింది అని అడిగాడు. అతని గుండె చాలా వేగంగా కొట్టుకుంటోంది. ఆ విషయం ధరణికి కూడా అర్థమైంది. మైల్డ్ హార్ట్ స్ట్రోక్ అంటండి అని ధరణి చెప్పగానే ఆశ్చర్యపోయాడు గగన్. ధరణి, మమ్మీకి హార్ట్ స్ట్రోక్ రావడమేంటి? అసలు అర్థం కాలేదు గగన్కి. ఎప్పుడు ఆరోగ్యంగా ధైర్యంగా ఉంటుంది మాలవిక, అందుకే అతనికి అంత ఆశ్చర్యం. దేని గురించో ఆలోచించడం వల్ల ఇలా జరిగుండొచ్చు. అత్తయ్య ఎందుకో కంగారు పడుతున్నారు, ఇది కూడా కారణం కావచ్చు, కానీ ఇది అని చెప్పలేరు అని డాక్టర్స్ అన్నారు అంది ధరణి. కొంత సమయం మెదడు పనిచేయలేదు గగన్కి ధరణి మాటలు వింటుంటే. విషయం ఏదో ఉంది అని మాత్రం అర్థమైంది అతనికి. బామ్మ కూడా వచ్చింది కదా, ఎక్కడా అని అడిగాడు చుట్టూ చూస్తూ. అత్తయ్యకి ఇప్పుడు పర్వాలేదట, అందుకే వద్దు అన్నా సరే బామ్మని ఇంటికి పంపించేశాను డ్రైవర్తో అని చెప్పింది ధరణి. ఇంకేం మాట్లాడలేదు గగన్. ఇప్పుడు అత్తయ్యకి పర్వాలేదు, కాకపోతే ముందు ముందు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు డాక్టర్స్. చాలా భయం వేసింది. అయినా మీరు కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు ఎందుకు అని అడిగింది ధరణి. నేను ఆఫీస్ మీటింగ్లో ఉన్నాను ధరణి, ఫోన్ సైలెంట్ మోడ్లో ఉంది అని అన్నాడు అతను ఆలోచనల నుంచి బయటకు వస్తూ. మామయ్య గారు కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు, చాలా భయం వేసింది నాకు అంది ధరణి గగన్ భుజం మీద వాలి. కంగారు పడకు, ఏం కాలేదు కదా, ఆమె చుట్టూ చేతిని వేశాడు. అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నారు ఇద్దరు. మీరు కూడా వేగంగా కొట్టుకుంటున్న అతని గుండె దగ్గర చేతిని ఉంచి అంది ధరణి అతన్ని కంగారు పడవద్దన్నట్టుగా. ఆమె వైపు చూసి కళ్ళు ఆర్పాడు. మీకు తెలుసా, కారు ఆగిపోయింది మధ్యలో, కాళ్ళు చేతులు ఆడలేదు నాకు అని ధరణి చెబుతుంటే వాట్ అని అదిరిపడ్డట్టు చూశాడు గగన్. అవునండి, ఏం చేయాలో అస్సలు తెలియలేదు. వెంటనే నా ఫ్రెండ్కి కాల్ చేశాను. తనే వచ్చి అత్తయ్యని జాయిన్ చేసి మీరు వచ్చే ముందే వెళ్ళాడు. ఎంత భయం వేసిందో నాకు తలుచుకుంటేనే అమ్మో అని అతని హృదయం మీద తలపెట్టుకుని చెప్పింది ధరణి.
అంబులెన్స్ ఉంది కదా, కొంచెం బ్రెయిన్ ఉపయోగించు ధరణి. ఒకవేళ నీ ఫ్రెండ్ అందుబాటులో లేకపోతే ఏం చేస్తావు అని అన్నాడు గగన్. మీకేమి ఎన్నైనా చెప్తారు, ఎవరూ దగ్గర లేక నేనెంత భయపడిపోయానో మీకేం తెలుసు? నా ఫ్రెండ్ అయితే మన అనుకునే వ్యక్తి మనతో ఉన్నట్టుంటుంది కదా, అందుకే కాల్ చేశాను. అసలు మీకే ఎన్నోసార్లు కాల్ చేశాను అని అంది ధరణి కోపంగా. అప్పుడే నర్సు వచ్చి పేషెంట్ లేచారు, చూడాలి అనుకుంటే వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఇద్దరు ఆమె గదిలోకి నడిచారు. ఇద్దరిని చూసి చిన్నగా నవ్వింది మాలవిక. మామ్ అంటూ మాలవిక దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని నుదురుకి ఆనించుకున్నాడు గగన్. కన్నా అంటూ నెమ్మదిగా అతని తల నిమిరింది మాలవిక. గగన్ అలా ఎమోషనల్ అవ్వడం ఇదివరకు ఎప్పుడూ చూడలేదు ధరణి కూడా. ఎంతైనా అమ్మ ప్రేమ కదా అనుకుంది ఆమె. వాళ్ళిద్దరినీ చిరునవ్వుతో చూసింది మాలవిక. నెర్వస్ అయిపోయాను మమ్మీ, మొదటిసారి భయం వేసింది అన్నాడు గగన్. అతని గొంతులో వణుకు తెలుస్తోంది ఆమెకి. కన్నా నాకేం కాలేదు, I'm perfectly all right నాన్న, don't worry అని గగన్ చెంప మీద చేయి వేసి కన్నీళ్లతో చెప్పింది మాలవిక. డాడీ ఎక్కడా అని అడిగింది ఆమె. డాడీకి తెలియదు మమ్మీ అన్నాడు చిన్నగా అతను. మాలా అంటూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేశాడు ప్రకాష్. కథ కొనసాగుతోంది. మాలవిక అంత కంగారు పడే విషయం ఏమై ఉంటుందంటారు? తెలిస్తే comment చేయండి. నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. Thank you.